Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సమోసా రేకులు. ఈ సమోసా రేకులను బయట కొనే పని లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పొడిపిండిని ఈ విధంగా చేతితో ఒత్తి చూస్తే ముద్దలాగా అవ్వాలండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కాస్త పొడిపిండిని చల్లుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని వీడియోలో చూపించిన విధంగా పాముకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న సైజులో 2 ముద్దలను పాముకొని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న రేకులపై ముందుగా ఒక 1 టీ స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రేకుపై మరొక 1 టీ స్పూన్ పొడి పిండిని అప్లై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక చేస్తున్నట్లయితే 2 రేకుల మీద ఆయిల్ని అప్లై చేసుకొని పొడి పిండిని చల్లుకొని ఒక రేకు మీద మరో రేకు పెట్టుకొని కాస్త చేతితో ఒత్తినట్టుగా చేసి వీడియోలో చూపించిన విధంగా వీలైనంత పల్చగా రేకును పాముకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రేకుని చేతి మీద వేసుకొని చూస్తే చెయ్యి అనేది కనిపిస్తుందండి. ఈ విధంగా రేకును పాముకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత రేకును వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా లైట్గా బబుల్స్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లో క్లాత్ను పరుచుకొని ఈ విధంగా రేకులన్నిటిని తయారు చేసుకొని తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు ఒక రేకును తీసుకొని చివర్లను ఈ విధంగా మెల్లగా ఒకదానికి ఒకటి సపరేట్ చేసుకోవాలి. రేకు అనేది కాస్త వేడిగా ఉన్నప్పుడే సపరేట్ చేసుకుంటే చాలా సులువుగా చినగకుండా చాలా చక్కగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అండ్ పల్చగా రేక్ అనేది ఎక్కడా కూడా చినగకుండా ఎంత నీట్గా వచ్చాయో. మిగతా వాటిని కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు సమోసా సీడ్స్ కోసం వీడియోలో చూపించిన విధంగా స్కేల్ సహాయంతో సైడ్స్ ఉన్న ఎక్స్ట్రా పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకొని ఇలా వచ్చిన రేకులని ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకున్నా సరిపోతుంది. లేదు అంటే సమోసా కోసం మధ్యలో స్కేల్తో ఈ విధంగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో పొడవు అండ్ వెడల్పు చూసుకొని ఈ విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ సమోసా సీడ్స్ని రెడీ చేసుకోవచ్చు. ఈ సమోసా సీడ్స్ని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని ఒక 1 మంత్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. నేను ఈ సీడ్స్తో ఆనియన్ సమోసా ప్రిపేర్ చేశానండి. మీకు ఎవరికన్నా లింక్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.